మాజీ మంత్రి వివేకానందరెడ్డి హత్య గురించి, అలాగే ఆ కేసులో దోషులకు శిక్ష పడ్డం గురించి ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల, వివేకానందరెడ్డి కుమార్తె డాక్టర్ సునీత చేస్తున్నటువంటి వ్యాఖ్యానాలు, ప్రసంగాలు చాలా తీవ్ర స్థాయిలో ఉన్నాయి. తప్పకుండా ఆ హత్య చాలా దారుణమైంది, చాలా బాధాకరమైంది, అది రాష్ట్రాన్ని కుదిపేసింది. అందులో దోషులకు ఇంకా శిక్ష పడలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సుప్రీంకోర్టు కూడా ఆ కేసులో చాలాసార్లు జోక్యం చేసుకుంది. Supreme court, Andhra Pradesh high court, Telangana high court, స్థానికంగా కడపలో, పులివెందుల్లో ఉన్న న్యాయస్థానాలు ఇవన్నీ కూడా ఈ విషయంలో పాత్ర వహిస్తున్నాయి, ఆదేశాలు ఇస్తూ ఉన్నాయి. దేశంలో అత్యున్నత దర్యాప్తు సంస్థ వివాదాలు కూడా ఉండొచ్చు, అయినా సిబిఐ ఆధ్వర్యం వహిస్తుంది. ఇటువంటి సమయంలో డాక్టర్ సునీత అయినా లేకపోతే షర్మిల అయినా ఎంత ఎమోషనల్గా, ఎంత సెంటిమెంటల్గా మాట్లాడినప్పటికీ కూడా బయట జరిగే న్యాయం ఏమి ఉండదు. అది న్యాయస్థానంలో న్యాయం జరగాలి. ఎవరు చేశారు, ఎవరు దొరికారు, ఎవరికి ఎలా శిక్ష పడాలి, ఇలాంటి అంశాలు న్యాయస్థానమే నిర్ణయించాల్సి ఉంటుంది. పైగా వివేకానంద రెడ్డి హత్య గత ఎన్నికలప్పుడు, అంటే 5 ఏళ్ల కిందటి పరిణామం. ఆ ఎన్నికల్లో ప్రజలు ఒకసారి తీర్పిచ్చారు, తర్వాత కొత్త విషయాలు చాలా వచ్చాయి. అప్పుడు వీళ్ళు వేరుగా మాట్లాడేవాళ్ళు. సరే, అప్పుడు మేము నమ్మాము, మోసపోయాము అని చెప్తున్నారు, నిజం అయిండొచ్చు. ఇప్పుడు కూడా మళ్ళీ తర్వాత ఏమంటారో మనం చూడాల్సి ఉంటుంది. ఏదైనా ఇది వ్యక్తులుగా, కుటుంబ సభ్యులుగా వాళ్లకు మాత్రమే సంబంధించిన సమస్య కాదు, రాష్ట్ర రాజకీయాలు. అందులో స్వయంగా కడపలో ఎంపీగా పోటీ చేస్తున్న అవినాష్ రెడ్డి నిందితుడిగా ఉండటం, ఆయన అరెస్ట్ అయ్యి యాంటిసిపేటరీ బెయిల్ ఉంది కాబట్టి బయటికి రావడం జరిగింది. వాళ్ళ నాన్నేమో జైలుకే వెళ్ళారు. అప్రూవర్గా మారిన హత్యలో పాల్గొని ఎలా జరిగిందో అభివర్ణించిన దస్తగిరి కూడా ఎన్నికల్లో ఇండిపెండెంట్గా పోటీ చేస్తానంటున్నాడు. ఇంకా సిబిఐ మీద, వీళ్ళ మీద వాళ్ళ కేసులు, వాళ్ళ మీద వీళ్ళ ఫిర్యాదులు, ఇదంతా కూడా చాలా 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 సంక్లిష్టమైన వ్యవహారంగా నడుస్తూ ఉన్నది. ఇలాంటి సంక్లిష్టమైన, రాజకీయంగా చాలా తీవ్రమైన ఒక హత్య కేసులో కుటుంబ సంబంధాలు కావచ్చు, రాజకీయ సంబంధాలు, ఆర్థిక లావాదేవీలు, ముఠా తగవులు, ఇవన్నీ ఏం జరిగాయి, ఎవరు పాత్ర వహించారు, దానికి సంబంధించి ఏం సాక్ష్యాలు లభించాయి, ఇవి పూర్తిగా న్యాయ వ్యవస్థ తేల్చాల్సిందే. ఎవరు ఎవరికి కితాబులు ఇవ్వడానికి లేదు, ఎవరు ఎవరిని ఇదే అని తేల్చడానికి కూడా లేదు. అవినాష్ రెడ్డి పాత్ర చాలా ఎక్కువగా ఉంది అని ఇద్దరు సోదరిమణులు చెప్తున్నారు. తప్పకుండా వాళ్ళు న్యాయస్థానాలు చెప్పారు కూడా చాలాసార్లు. నిజానికి who killed బాబాయ్ అన్నది ఇప్పుడు కాదు, 2019 ఎన్నికలప్పటికే ఉన్నటువంటి ఒక మాట. కాబట్టి ఇప్పుడు ముఖ్యమంత్రి జగన్ పేరు, ఆయన భార్య పేరు కూడా వీళ్ళు తీసుకొస్తున్నారు. ఇవన్నీ కోర్టులో ఎలా నిలబడతాయి, లేకపోతే సిబిఐ వాళ్ళు ఇచ్చేటటువంటి ఎఫ్ఐఆర్ లేకపోతే ఛార్జ్ షీట్ వీటిని ఏ మేరకు బలపరుస్తుంది, వాటిని కోర్టు ఎంత పరిగణనలోకి తీసుకుంటుంది, ఇవి చూడాల్సిందే. కానీ బియాండ్ ఏ పాయింట్, ఒక పరిధికి మించి వీటి మీద ఆరోపణలు చేసుకున్నా, లేకపోతే ఒకరినొకరు, ఉదాహరణకు జగన్ హంతకుడు మీరే వెంటేసుకొని తిరుగుతున్నారని ఆయన ఆరోపించారు, వీళ్ళేమో ఆయన మీద ఆరోపిస్తున్నారు. ఇలా ఒకరినొకరు ఆరోపించుకున్నా కానీ తేలాల్సింది న్యాయస్థానంలోనే కదా. ఒక పక్షం తీసుకొని పరిశీలకులు కానీ ప్రజలు కానీ ఒక పక్షం తీసుకొని ఇదే అని చెప్పి నిర్ధారణ చేయగలుగుతారా? చేస్తే సరైనది అవుతుంది అది. కాబట్టి సహనంతోనూ చాలా గట్టిగా గాలింపు చేసి విషయాలు బయటికి తేవాలి. రెండోది, ఎవరిని మినహాయించడానికి వీల్లేదు. ఆ మాట డాక్టర్ సునీత కూడా చెప్పారు, నన్ను నా భర్తను కూడా విచారించాల్సిందని. వీళ్ళ మీద వాళ్ళ ఆరోపణలు చేస్తున్నారు. కాబట్టి ఇవి కోర్టులో తేలాలి. అయితే ఈ లోపల ఎవరి వాదనలో వాళ్ళు చెప్పొచ్చు. తండ్రిని కోల్పోయినా లేదా తండ్రి హత్యకు గురయ్యాడు కాబట్టి సునీత కూడా మాట్లాడొచ్చు. కానీ దాన్ని రాజకీయంగా అది ఎక్కడ కొంతమంది భావిస్తున్నట్టుగా ఇది రాజకీయంగా జగన్ను దెబ్బతీస్తుందా లేదా, జగన్ ఓట్లు తగ్గిస్తుందా లేదా అనేది సెకండరీ. అది చట్టపరంగా ఏమవుతుంది, న్యాయపరంగా ఏమవుతుంది అనేది ముఖ్యం. ఒక విషయం మటుకు చెప్పొచ్చు, ఈ ఒక్క అంశమే సింగిల్ పాయింట్గా ఎన్నికల ఫలితాన్ని ఏమి నిర్ధారించబోద్దు. షర్మిల పోటీ చేస్తున్నారు కాబట్టి కడపలో దీని ప్రభావం ఉంటే ఉండొచ్చు, అసలేమి ఉండదని మనం ఏమి చెప్పలేం. కానీ ఏ ఒక్క అంశమో ఎన్నికలు తేల్చదు. అందులో 5 ఏళ్లుగా నలుగుతున్న అంశం అదే ఏకైక అంశంగా ఎన్నికల ప్రచారం మొత్తం దాని చుట్టూ తిప్పటం కూడా పెద్ద ఉపయోగం లేదు. తెలుగుదేశం పార్టీ కూడా షర్మిల వాదనలు ఇవన్నీ కూడా చెప్పినా ఇప్పుడు ఇద్దరు తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ అన్న చెల్లి కలిసే కపట నాటకం ఆడుతున్నారు అన్నట్టుగా మొన్న ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడారు, నిన్న చంద్రబాబు నాయుడు కూడా అదే మాట అంటున్నారు. సో ఎవరిది నాటకము లేకపోతే ఎవరిది నిజము అన్నది న్యాయ వ్యవస్థకు వదిలిపెట్టాలి. ప్రజలు వాళ్ళ స్పందనను బట్టి వాళ్ళు ఓట్లు వేస్తారు. ఇంతలోపల చాలా సెంటిమెంటల్గా, చాలా తీవ్రంగా, ఎమోషనల్గా చేసుకునే ఆరోపణలు అనేవి అవి మీడియాలోనూ పతాక శీర్షికలకు సభల్లోనూ బాగా వేడెక్కించడానికి పనికొస్తాయి తప్ప వాటి వల్ల అటు చట్టపరంగానూ ఏమీ తేలదు, ఇటు ప్రజలు కూడా ఆ ఒక్కదాన్ని బట్టి ఏమి తీర్పిచ్చే పరిస్థితి కూడా ఉండదు. అన్ని దృష్టిలో పెట్టుకుని ఇస్తారు. తేలని హత్య కేసులు ఇంకా చాలా ఉన్నాయి దేశంలో అని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి.